20 years of excellence. Sun International Institute of Tourism and Management.
Open top rickshaw అంటే సరే అందలేదు.
ఉమ్.
ఆ టైంలో పోలీసు వాళ్ళు వచ్చి మొత్తానికి పంపించారు.
ఉమ్.
అలాగా బ్యాడ్ ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి చెప్తున్నా.
అదే
కాకపోతే నాకేంటంటే దానివల్ల సినిమాలు పోతాయి పోయినాయా భయం ఉండేది కాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే కృష్ణ గారు మంచి ఫామ్లో ఉన్నాడు అప్పుడు.
ఉమ్.
నెలకు సినిమా రిలీజ్ అయ్యి ఇంచుమించు ఏదో సినిమా, ఆ సినిమాలు అన్నింటిలోనూ వేషాలు ఉండేవి నాకు.
ఉమ్. అదేలే అదేలేండి. ఆయన వాళ్ళకి మారల్, మీరు మంచి నటుడు కాకుండా అవడమే కాకుండా మారల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది కదా.
ఆయన చెప్పకుండా అన్నింటిలోనూ ఉండేది.
ఉమ్.
తర్వాత తర్వాత తెలిసేది ఏమైందంటే కృష్ణ గారు చెప్పారండి అని మామూలుగా అంటారు కదా అలా.
ఉమ్.
నాకు అందువల్ల నాకు సినిమాల్లో వేషాలు లేవని బాధ లేదు.
కాదు, ఇప్పుడు ఇలా మీరు దెబ్బలు తిన్నారు విజయవాడ స్టేషన్లో అని కృష్ణ గారికి తెలిసిందండి? కృష్ణ గారికి చెప్పారు ఎవరైనా? ఉమ్.
వచ్చిన తర్వాత కృష్ణ గారు నవ్వుకుంటూ ఆయన ఏమే బజార్లో నిన్ను కొట్టారంట కదా అంటాడు. ఆయన సరదా అవతలని ఏడిపించడం అంటే జోక్ నిజంగా
అవును అవును, ఆయన సినిమా పోయినా ఆయన అలాగే మాట్లాడేవారు.
అట్టగా మాట్లాడి.
అవును.
దానికి ఒక ఉదాహరణ ఉంది. ఒక సినిమా రైతు బిడ్డ ఏదో సినిమాలో ఎదురుకుండా భరద్వాజ ఆఫీస్ ఉండేది ఎదురుకుండా, వాళ్ళ నాన్నగారి ఇంట్లో ఎదురుకుండా ఇంట్లోనే
ఉమ్. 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 ఉమ్.
అక్కడ ఉండేది. చిల్లర కళ్యాణం వాళ్ళు సినిమా తీస్తున్నారు.
ఉమ్.
నా దగ్గర డేట్లకు వచ్చారు, 15 రోజులు ఎంత కావాలని.
ఉమ్.
డైరీ ఇది సంఘాన్ని చూపిస్తే ఖాళీ లేదు.
ఉమ్.
ఏదో ఒక రోజు 2 రోజులు అంటే అడ్జస్ట్ అది లేదు. వాళ్ళు ఏం చేశారు, అక్కడికి వెళ్ళి ఎవరో మొత్తానికి కృష్ణ దొరకట్లేదండి కోట గారు, డేట్లు ప్రాబ్లం అట్టున్నా 3 లక్షలు అడుగుతున్నాడు అని చెప్పారట.
ఉమ్. ఉమ్. ఉమ్.
3 లక్షలు ఏంటి ఆయనకి అప్పుడే అని నీకు కృష్ణ గారు వాళ్ళు కోపం వచ్చి కృష్ణ గారు పక్కన ఫోన్ తీసి ఫోన్ చేశాడు. పద్మాలయాలో కాస్ట్యూమ్ కృష్ణ బట్టలు కుట్టుకుంటూ అక్కడ ఉన్నాడు. బాగుంటాడు బాగుంటాడు అని లాక్ 2 నెలలు పట్టి వేయించారు. అతను వేస్తున్నంతసేపు కృష్ణ గారు నన్ను ప్రాణం తీస్తూనే ఉన్నాడు. జాగ్రత్త, పొట్టిగా ఉంటాడు, భలే ఉన్నాడు, వాడు చేస్తున్నాను నవ్వు వచ్చేస్తుంది, వీళ్ళని అద్భుతంగా ఉంది, నువ్వు జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి, నిన్ను చూసి సత్యనారాయణ గారు లేట వణికారు, నువ్వు ఇంకా అంతకంటే ఎక్కువ వణకాల్సి వస్తుంది, అది ఇది, వాళ్ళకంటే పౌరాణిక సినిమాలు అన్నీ ఉన్నాయి, నీకేమి లేవు, సోషల్ అది ఇది అని ఓ ఏడిపించేవాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం చేస్తామండి ఇక నేను మేలకొని ఊరుకునేవాడిని.
డేట్లు లేవు కదా, ఏం చేయగలరు?
వాళ్ళు కర్మ అటు చెప్పారు చేశారని మనకు తెలియదు కదా, ఇవన్నీ తర్వాత తెలిసింది.
అవును. ఉమ్.
ఆ సినిమా తెనాలిలో చిట్టి అంటారే మహారాజు కొడుకు,
అవును, త్రిపురనేని చిట్టి.
వాడి డైరెక్షన్లో రైతు బిడ్డ ఏదో సినిమా చేస్తున్నా, అక్కడ ఈయన హీరో
ఉమ్. రైతు భారతమా?
కాదు, రైతు బిడ్డ లాంటిది ఏదో
ఓకే ఓకే ఓకే.
సినిమా చేస్తుంటే కోట సినిమా పోయింది, ఫ్లాప్ అయింది, అట్టర్ ఫ్లాపు. వాళ్ళే రిలీజ్ ఆయనకి రిలీజ్ అక్కడ గుంటూరు దగ్గర షూటింగ్.
ఉమ్.
నువ్వు ఉంటే బాగుండేది అన్నారు అందరూ. అక్కడ కాస్ట్యూమ్ కృష్ణ వేసాడు, మొత్తం పోయింది సినిమా అది ఇది అని ఆయన నవ్వుకుంటూ చెప్పాడు.
ఉమ్.
ఏంటి మాట్లాడవేమిటి అన్నాడు.
ఉమ్.
నేను చెప్పాను, ఏముంది సార్, ఒక్కటే నాకు ఎప్పుడు నమ్మేది, 0 క్యాండిల్ బల్బుకి 100 క్యాండిల్ బల్బుకి హోల్డర్ ఒకటే,
ఉమ్. ఉమ్.
స్విచ్ చేసినప్పుడు దాని వెలుగు తెలుస్తుంది, ఎందుకంటే ఏం చెప్పాలి
నేను కృష్ణ గారికి చెప్పారా మీరు?
అని కృష్ణ గారితో అన్నాను.
ఉమ్.
ఆయన ఓ నవ్వు, పదేగా ఎక్కడ పుట్టొస్తాయని నీకు మాటలని.
ఉమ్. ఉమ్.
ఇట్టప్పుడు షూటింగ్ అప్పుడు కూడా జోకులు చెప్తుండేవాడిని కదా అవి.
అవును అవునవును, నాకు గుర్తుందండి.
దాంట్లో పాపం ఆయన అందులో కొంచెం జోవియల్గా ఉంటాడు.
చాలా జోవియల్ మనిషి, స్వాభావికంగానే బోళ మనిషి ఆయన, మంచి మనిషి,
వ్యక్తిగతంగా ఎలా ఉన్నా పర్సనల్గా బిహేవియర్ అది బయట అసలు చాలా సరదాగా ఉంటుంది, చిన్న పెద్ద అనే తేడా ఉండదు.
మంచి చాలా ఏముండదండి, ఎంత చాలా హ్యాపీ అందరితోనే ఆయన
అందులో కొంచెం నటుడు బాగా మంచివాడంటే కొంచెం మంచి కొంచెం అభిమానం ఎక్కువ ఉండేది.
గౌరవించి అభిమానిస్తారు. అవును
అప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళంతా డైలాగ్
అవునండి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో మీకు ఇప్పుడు ఆ సినిమా ద్వారా జరిగింది, మళ్ళీ రామారావుతో మీకు సర్దుకుందండి తర్వాత రోజుల్లో? అంతేనా? అలాగా మళ్ళీ ఇంకెక్కడ కలయిక కానీ?
అంటే అప్పుడు రామారావు గారు బ్రహ్మర్షి విశ్వామిత్ర అనుకుంటా సినిమా చేశాడు ఆయన, ఓన్గా తీశారు రామారావే.
అవును.
అదే ముఖ్యమంత్రి ఎందుకు చేయకూడదని ఆయన బాడీ వీడెందుకని ఓన్గా తీశారు.
ఉమ్, ఉమ్,
ఆ సినిమాకి డబ్బింగ్ చెప్పడానికి మద్రాసు వచ్చాడు.
ఉమ్.
చెప్పి వెళ్ళిపోతూ ఎయిర్పోర్ట్లో యాక్చువల్గా ఆయన వచ్చారంటే మంది మహాత్ములు వస్తారు కదా, ఓ 25 మంది పక్కన మంచి ఆజానుబాహు, పచ్చని డ్రెస్సు, సన్యాసిని, వచ్చేవు పోగు, కిర్రి కిర్రి కిర్రమంటూ చెప్పులు వేసుకుంటూ వస్తున్నారు.
అవును కదా మరి. ఉమ్,
ఆ క్రితం రోజు ఏంటంటే మద్రాసులో ఈ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ లాంటిది ఏదో పెద్ద మీటింగ్ జరిగింది.
ఉమ్.
దానికి హైదరాబాద్ నుంచి వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వెళ్ళారు, ప్రొడ్యూసర్లు అందరూ.
ఓకే.
సరే అందరూ ఇటు వాళ్ళు ఉన్నారు, ఆయన అటు వస్తున్నారు, రామారావు వస్తున్నారు, ప్రతి ఒడు అటే చూస్తున్నారు అట్లా.
ఉమ్, ఉమ్,
సరే, నేను నాకు ఎందుకు వచ్చిందో ఐడియా కావాలన్నా సూట్ కేసు అక్కడ పెట్టి, మన విజయ్ చంద్ర లేడు, అతనున్నాడు నా ముందు, మరి అతను గుర్తుందో లేదో, సూట్ కేసు అక్కడ పెట్టి ఒక్క నిమిషం సూట్ కేసు చూస్తుండ అన్న.
అవును,
ఏంటే బాత్రూమా అన్నాడు. ఇప్పుడే వస్తానని వెళ్ళిపోతాను. వెళ్ళి రామారావుకి నమస్కారం సార్ అన్నాను. అంటే అందరూ అటు చూస్తున్నారు, అయిపోయారు ఎండి కొడుకు చంపేస్తాడు ఆయన. ఆయన కావాలన్నా ముందు అని గుర్తుపట్టాం బ్రదర్, విన్నాను మీరు చాలా మంచి ఆర్టిస్ట్ అని విన్నాను, చూసారా కీప్ గుడ్ హెల్త్, చూసారా హెల్త్ బాగుండటం వల్ల ఇది భగవంతుడు ఇచ్చేది, మే గాడ్ బ్లెస్ you అని భుజం తట్టాడు. టక్కుని కాళ్ళదండం పెట్టేశాను, చేసి వచ్చేసాను. వీళ్ళందరూ వేసినప్పుడు నన్ను అడిగిన వాళ్ళందరిలో చాలామందిని వేస్తున్నప్పుడు షూటింగ్ చూసి అబ్బా ఏం చేస్తున్నాడు రా అన్న వాళ్ళే, ఏం బుద్ధి ఉందో లేదు నీకు, సాచోడు పీస్తే ఏమయ్యేవాడు, ఆయన మహానుభావుడు ఊరుకున్నాడు, ఆయన పర్సనల్ పీకే అంటున్నాడు, చెంప పగిలిపోయి మొహం చచ్చేవాడి అని ఇట్లా మొదలెట్టారు. సరే విని విని 5 నిమిషాలు ఆగి, మీలాంటి దిక్కుమాలిన ముండాడుగులతో రోజు తినే దిట్లు, ఓ దెబ్బ కొట్టాడు అనుకోండి అకౌంట్ క్లోజ్ అయిపోతారా, అంతే కదా, అనవసరంగా ఈ అకౌంట్ సెటిల్ అయిపోతే ఎవడు మాట్లాడ్డుగా అని అంటే అందరూ ఓ నీ గుండె ధైర్యం అని అందరు నన్ను తిట్టారు.
అంతే. Once for all account settle అయిపోతుంది.
తిట్టంటే నా మెచ్చుకోవడం మొండి ముండేవాడు కానీ అదే అదొక ఇన్సిడెంట్.
అదేలేండి. అదే.